మొవ్వ మండలం కాజా గ్రామంలో ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే అభ్యర్థి వర్ల కుమార్ రాజా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాజా గ్రామంలో 100 మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరారు. వైసీపీ నాయకులకు టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు బాలశౌరి. ఇక బాలశౌరికి స్వాగతం పలికేందుకు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ద్విచక్ర వాహనాల ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం భావితరాల భవిష్యత్తుకు ఎన్డీఏ కూటమిని గెలిపించాలని ఎంపీ వల్లభనేని బాలశౌరి పిలుపునిచ్చారు.
తప్పకుండా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయబోతా ఉందనేటువంటి విషయం నాకు స్పష్టంగా తెలియజేస్తుంది. మొన్న మన పామర్ నియోజకవర్గంలో పామర్ నడుబడి ఇది కూడా మంది జనం రాలేదు. అది ఒక శుభ సూచకం. తప్పకుండా ఇక్కడ తెలుగుదేశం జెండా అలాగే జనసేన తరఫున పోటీ చేసినటువంటి నన్ను అందరిస్తారని చెప్పి ఆ నాకు పూర్తిగా అర్థమైందని సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇంకా పార్లమెంటు సభ్యుడిగా నేను మీ అందరికీ పాటనే 2004 నేను ఇక్కడికి పోటీ చేసినప్పుడు కాజా గ్రామంలో 12 దాకా ప్రతి ఇల్లు కూడా తిరిగినటువంటి విషయం నాకు ఇప్పటికి కూడా గుర్తు సందర్భంగా మనం ఉన్నాను. మరి అనేక పర్యాయ గ్రామం వచ్చాం. అప్పుడు రాజు పల్లెపాట అనేటువంటి కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని కూడా ఈ గ్రామం తీసుకొచ్చేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. తీసుకొచ్చి అనేకమైనటువంటి నిధులు కూడా ఇప్పించి ఈ గ్రామాన్ని ఎంత విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు.